విద్యాశాఖ అధికారి ఆదేశాల మేరకు కొమరోలు మండల విద్యాశాఖ కార్యాలయంలో ఉపాధ్యాయుల బదిలీలకు సంబంధించి ఫెసిలిటేషన్ సెంటర్ ఏర్పాటు చేశామని కొమరోలు రెండో విద్యాశాఖ అధికారి బొర్రా వెంకటరత్నం తెలిపారు. ప్రకాశం జిల్లాలో గత కొన్ని రోజులుగా ఉపాధ్యాయులకు సంబంధించిన బదిలీలు జరుగుతున్న విషయం తెలిసిందే. ప్రస్తుతం సెకండరీ గ్రేడ్ ఉపాధ్యాయుల బదిలీలు వెబ్ ఆప్షన్ల ద్వారా జరగడానికి ప్రభుత్వం నిర్ణయించింది. ఇందులో భాగంగా ఫెసిలిటేషన్ సెంటర్లు ఏర్పాటు చేయవలసిందిగా జిల్లా విద్యాశాఖ అధికారిని ఆదేశించారు. ఇందులో భాగంగా కొమరోలు మండల విద్యాశాఖ కార్యాలయంలో ఎస్జిటి ఉపాధ్యాయుల బదిలీల వెబ్ ఆప్షన్ల నమోదుకు ఫెసిలిటేషన్ సెంటర్ని ఏర్పాటు చేశారు. కార్యాలయానికి చెందిన కంప్యూటర్ ఆపరేటర్ రవీంద్రారెడ్డి వెబ్ ఆప్షన్లను నమోదు చేస్తున్నారు. ఈ సందర్భంగా రెండో మండల విద్యాశాఖ అధికారి బొర్రా వెంకటరత్నం దగ్గరుండి వెబ్ ఆప్షన్లకు సంబంధించిన సేవలను పరిశీలించారు. ఈ సందర్భంగా రెండో విద్యాశాఖ అధికారి బొర్రా వెంకటరత్నం మాట్లాడుతూ కొమరోలు మండలంలో ముప్పై ఏడు సెకండరీ గ్రేడ్ పోస్టులు ఖాళీగా ఉన్నాయని, ఇందులో ఎనిమిది సంవత్సరాల ఐదు సంవత్సరాలు దాటిన వారు ఇరవై రెండు మంది ఉన్నారని, సర్ప్లస్ నలుగురు, రిక్వెస్ట్ కింద ఇరవై ఒక్క మంది, మొత్తం నలభై ఏడు మంది ఉన్నట్లు ఆయన తెలిపారు. వీరందరూ కూడా ఎంఆర్సీలో కానీ ఇతర నెట్ సెంటర్లో కానీ వెబ్ ఆప్షన్లు నేటి నుంచి ఎన్నిక చేసుకోవచ్చని ఆయన తెలిపారు.